Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను కొత్తగా యూట్యూబ్లో అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని చూస్తున్న వారు వీడియోని లైక్ చేసి వీడియోని అయితే చూడండి ఫ్రెండ్స్, నాకు సపోర్టుగా ఉంటుంది. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వెహికల్ గురించి చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు మోడల్ Mahindra Maximo vehicle friends. ఈ వెహికల్ రిజిస్ట్రేషన్ అయింది వచ్చేసి రెండు వేల పదిహేడులో రిజిస్ట్రేషన్ అయితే అయ్యింది. మోడల్ వచ్చేసి పద్నాలుగు మోడలు, పదిహేడు రిజిస్ట్రేషన్ ఫ్రెండ్స్. ఈ బండి యొక్క పేపర్లు మొత్తం ఆల్ ఓకే ఉన్నాయండి. మన రికార్డు వచ్చేసి ఆల్ ఓకే ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి ఈ నెల ఆఖరితో అయిపోతుందని అయితే ఓనర్ చెబుతున్నారు. బండికైతే కొత్త బ్యాటరీ ఉంది. ఫ్రంట్ టైర్స్ వచ్చేసి బండికి సెవెంటీ పర్సెంట్ ఉంటాయని చెబుతున్నారు. బ్యాక్ వచ్చేసి ఒక థర్టీ పర్సెంట్ దాకా ఉంటాయని అయితే ఓనర్ చెబుతున్నారండి. బండి అయితే ఫుల్ కండిషన్ పరంగా అయితే ఉందండి. ఇంజన్ వచ్చేసి అక్కడక్కడ కూడా బాటంలో కొద్దిగా మన వర్క్ ఉంది. బాటంలో చిన్న చిన్న వర్కులు అయితే ఉన్నాయని అయితే చెబుతున్నారు. కొద్దిగా టింకరింగ్ పని ఉంది ఫ్రెండ్స్, అంతే. బండి అయితే సూపర్ కండిషను. బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఇరవై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందని అయితే ఓనర్ చెబుతున్నారు. ఇది ఏమీ ఫేక్ రీడింగ్ కాదండి, ఒరిజినల్ రీడింగ్ అని అయితే ఓనర్ చెబుతున్నారు. బండి అయితే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా మంచిగా ఉంది బండి వచ్చేసి. బండి కూడా ఓకే ఉంది, పేపర్లు కూడా ఓకే ఉన్నాయి. మన ఇంజన్ కూడా ఫుల్ కండిషను, ఎక్కడ కూడా ఇంజన్ చేయించలేదు. అప్పుడు షోరూమ్ నుండి ఎలా వచ్చిందో ఇంజను అదే ఇంజను. క్లచ్ ప్లేటు స్వింగర్ అయితే ఏ వేసామని అయితే చెబుతున్నారు. గేర్ బాక్స్ ఏమి ఏం చేంజ్ చేయించలే, మొత్తం అంతే షోరూమ్ ఇంజనే. క్లచ్ ప్లేట్లు స్వింగర్ ఒకటి మార్చామని అయితే ఓనర్ చెబుతున్నారు. బండి అయితే జబర్దస్త్ కండిషన్లో ఉందని ఓనర్ చెబుతున్నారు. బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి మూడు లక్షల ఎనభై వేల రూపాయలు చెబుతున్నారు ఫ్రెండ్స్. ఇది ఏమీ ఫిక్స్ అమౌంట్ అయితే కాదు. మీరు బండి దగ్గరికి వెళ్ళి బండి చూసుకొని మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. ఫైనల్గా మూడు నలభైకి అయితే ఇస్తానని చెబుతున్నారు. మూడు ముప్పైకి కూడా అలా ఇస్తామని అయితే చెబుతున్నారు ఫ్రెండ్స్. మీరు వెళ్ళి మాట్లాడుకొని చెక్ చేసుకున్న తర్వాత మూడు ముప్పై మూడు నలభై లోపు వదిలేస్తామని అయితే చెబుతున్నారు. బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన విజయవాడ పెనుమలూరు మండలం తాడిగడపలో ఈ బండి అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. Next వీడియోలో కలుద్దాం.